ఒక్క రెండు నిమిషాలు మైక్ వస్తుంది.
ఫస్ట్ టైం పత్రికా సోదరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ సోదరులందరికీ నాకు నమస్కారం. దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఎన్నికల్లో ప్రచారం బాగా చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా ముఖాముఖి కలుసుకునే అవకాశం కలగలేదు. దయచేసి దయచేసి అన్యాయం భావించవద్దు. ప్రెస్ కవరేజ్ కూడా బాగుంది. మరి ఈరోజు జరుగుతున్న పార్లమెంటరీ ఎన్నికలు నేను అబ్జర్వ్ చేస్తున్న ఈ ప్రాంతం నాకు గుర్తైనా కానీ నాకు ఈ ప్రాంతంలో బంధుత్వం ఉంది. తర్వాత వీళ్ళంతా నాకు సన్నిహితులు, మా విద్యాసాగర్ కానీ తర్వాత మా MLA గారు సంతోష్ కుమార్ గారు కానీ వరడా ముందు నుంచి ఎలక్షన్లో ప్రచారం చేసి తిరుగుతూ ఉన్నాను. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ ప్రాంతంలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి రేపు మన జీవన్ రెడ్డి గారు దాదాపుగా రెండు వేల నాలుగు నుంచి ఈ ప్రాంత ప్రజలకు షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానని వాగ్దానం చేస్తూ వస్తూ ఉన్నాను. రెండు వేల నాలుగులో కూడా ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు, MLA గా ఉన్నాడు, క్యాబినెట్లో కూడా ఉన్నాడు. ఆయన పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఉంది. షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తానని చెప్పేసి అప్పటి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం మేరకు ఆ పది సంవత్సరాల్లో కమిటీలు వేసి కాలయాపన చేసింది తప్ప షుగర్ ఫ్యాక్టరీ గురించి పట్టించుకున్న నాదుడు లేడు. ఆ రోజుల్లో నేను కూడా MLA, నేను నేను బాన్సువాడ MLA, నేను నేను కూడా వన్ ఆఫ్ the member కమిటీలో. కమిటీ CHAIRMAN రత్నాకర్ రావు గారు మంత్రి గారు, దానిలో MLA గా జీవన్ రెడ్డి గారు ఒక మెంబర్, హౌస్ కమిటీ మెంబర్. తూతు మంత్రంలాగా కమిటీ నిర్వహించడం, పోస్ట్పోన్ చేయడం తప్ప సమస్య ఏంటంటే ప్రైవేట్ వ్యక్తి నుంచి తీసుకొని ప్రభుత్వమే నడిపిస్తుందనే ఒక వాగ్దానం మేరకు మరి చర్చ జరిగింది. మాకు చివరిలో ఇచ్చే రిపోర్ట్ ఏంటంటే ఐదేళ్లకు ప్రభుత్వం తీసుకుని నడిపే పరిస్థితి లేదు, ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి దాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత BRS పార్టీ హయాంలో నేను కూడా MLA ను, మరి అప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా వచ్చిన ప్రభుత్వం కూడా కేసీఆర్ గారు కూడా ప్రభుత్వం దాన్ని రివైవ్ చేసుకుంటూ మేము కూడా దాన్ని కొనసాగిస్తామని చెప్పారు వారు. అంటే మేము ప్రభుత్వం ద్వారా నడిపిస్తామని చెప్పారు. ఆ వాగ్దానం మేము కూడా చేసినాం. ఆ తర్వాత కమిటీ వేసిన వారు కమిటీ వేసిండ్రు. కమిటీ వేసిన తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డి గారి యొక్క నాయకత్వంలో కేసీఆర్ గారి యొక్క ఆదేశంతో మరి కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీస్ మహారాష్ట్రలో చాలా సక్సెస్ఫుల్ నడుస్తున్నాయి కాబట్టి అది స్టడీ చేసామని చెప్పి పంపడం జరిగింది మమ్మల్ని. షుగర్ ఫ్యాక్టరీ పరిధిలో ఉన్నటువంటి గ్రామాల శాసనసభ్యులను, తర్వాత రైతాంగాన్ని మూడు నాలుగు బస్సులలో మరి శరద్ పవార్ గారి కాన్స్టిట్యున్సీ, ఇతర కాన్స్టిట్యున్సీలు ఎక్కడైతే ప్రైవేట్ షుగర్ ఫ్యాక్టరీ నడుస్తున్నాయో ఆ ప్రాంతాలకు వెళ్ళి మేము స్టడీ చేసి వచ్చి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. సబ్మిట్ చేసిన తర్వాత కేసీఆర్ ఒక ప్రకటన చేసిన వారు, షుగర్ ఫ్యాక్టరీని ప్రైవేట్ వాళ్ళు వచ్చి తీసుకొని మరి గవర్నమెంట్ నాలుగు వందల కోట్లైనా ఐదు వందల కోట్లైనా ఖర్చు పెట్టి దాన్ని ఇన్నోవేట్ చేసి రైతులు ఒక కోఆపరేటివ్ సొసైటీలా పెట్టుకుంటే ఆ సొసైటీని అప్పగిస్తా ఫ్రీగా అని చెప్పి చెప్పిన వారు. దానికి రైతులు ముందుకు రాలేదు, ముందుకు రాక పెండింగ్లో ఉంది. మళ్ళీ ఆ కార్యక్రమాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు గత ఎన్నికల ముందు మళ్ళీ వాగ్దానం జరిగింది, దీన్ని ప్రైవేటైజేషన్ నుంచి తీసుకొచ్చి గవర్నమెంట్ కొనసాగిస్తుందని చెప్పేసి. అంటే దాదాపుగా ఇరవై సంవత్సరం నుంచి షుగర్ ఫ్యాక్టరీ మీద రాజకీయాలు చేస్తూ ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ విషయంలో చిత్తశుద్ధి లేనటువంటి జీవన్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత శ్రీధర్బాబు మంత్రి గారిని మరి తాను ఇద్దరు వెళ్ళి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ చుట్టూ ప్రదర్శన చేసి వచ్చిన వారు. కారణం ఏంటంటే మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ ఉంది కాబట్టి ఈ ఎలక్షన్లో ఓట్లు దండుకోవడానికి. నేను మనవి చేస్తున్నా, మీరు ఇచ్చిన వాగ్దానం గత అసెంబ్లీ ఎన్నికలకు, అసెంబ్లీ ఎన్నికల్లో నువ్వు ఓడిపోయిండొచ్చు, కానీ ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చింది కాబట్టి చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది, చేయాల్సిందే. దాన్ని పార్లమెంట్ ఎలక్షన్ పెట్టడానికి వీల్లేదు. అది అదే. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే జీవన్ రెడ్డి గారు అబద్ధాల కోరైతే అంతకంటే డబుల్ అబద్ధాల కోరు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి. గత ఐదేళ్ల క్రితం పసుపు తెస్తా, షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా, నా సొంత ప్రభుత్వం ఓపెన్ చేస్తా, ఐదు రోజుల్లో పసుపు తెస్తా నమ్మబలి ప్రజల్ని నట్టేట ముంచినటువంటి వ్యక్తి ధరతున్న పసుపు లేదు, పాడలేదు. ఈ ఇద్దరు కూడా జనాన్ని మోసం చేసుకుంటూ రాజకీయాలు నడుపుతారు తప్ప చిత్తశుద్ధి లేనటువంటి ఇద్దరు వ్యక్తులు. నేను ఒకటే క్వశ్చన్ క్వశ్చన్ చేస్తున్నాను, మీరిద్దరు కూడా మరి మీరు చేసే కార్యక్రమం ఏంటంటే ప్రజలకు తెలియాలనుకుంటున్నారు, మీరు ప్రజలు కళ్ళు మూసుకుని అనుకుంటున్నారు. మీరు మీ ఇద్దరు కూడా పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఓట్లు బీజేపీకి, అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేయిస్తూ ఒకరికొకరు అల్లగిల్లు చేసుకుంటున్నారు, అలుముకుంటున్నారు, అలైబలై చేసుకుంటున్నారు. ఇవందరికీ తెలుసు. ఒకరేమో మతతత్వవాది, ఇంకోటేమో సెక్యులర్ వాది అని చెప్పుకుంటున్నారు. ఇద్దరు కూడా నకిలీ వాదులు. ప్రజలకు తెలియజేస్తున్నారు అందరికీ, Jagtial మరియు కోరుట్ల జిల్లాలో ఉన్నటువంటి రైతాంగానికి కానీ ప్రజలకు కానీ నేను మనవి చేస్తున్నాను. ఇవాళ BRS పార్టీ అభ్యర్థిగా నేను మీ ముందుకు వచ్చినాను. BRS పార్టీ గత పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో సక్సెస్ఫుల్గా ప్రభుత్వం నడిపించిన వారు. మరి ఏది చెప్పినా పనిచేసిండు ఆయన, ప్రజలకు ఏది ఇస్తానో అవన్నీ ఇచ్చిండు ఆయన. ఇవాళ అల్లవిగా అనేటువంటి వాగ్దానాలు చేసి రేవంత్ రెడ్డి అనే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఉన్నవారు అడ్డగోలు వాగ్దానాలు చేసి అన్నీ కేసీఆర్ కంటే డబుల్ రెండంతలు నేను ఇస్తా అని ప్రజలు నమ్మబలికి మోసం చేసి ఇవాళ అధికారంలో కూర్చున్నారు వాళ్ళు. అధికారంలో కూర్చున్నటువంటి వ్యక్తి ఐదు నెలలు గడుస్తున్న రుణమాఫీ కానీ, పెన్షన్ కానీ, రైతు బంధు కానీ, చివరకు సాగునీరు పరిస్థితి లేదు, కరెంట్ కట్ అవుతూ ఉంది. ఇవన్నీ జరుగుతూ ఉంటే జనానికి మళ్ళీ ఏదో తప్పుడు వాగ్దానాలు చేసి తప్పుదారి పట్టించి ప్రకటన చేస్తూ ముందుకు సాగుతున్న ఇద్దరు వ్యక్తుల్ని తప్పకుండా శిక్షించాలని చెప్పి నేను ప్రజలు కోరుతున్నాను. ఇవాళ ఒక ప్రకటన చూసిన, దాని ప్రకటన ఉంది. వారు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే ఈ ప్రాంతం నుంచి, మన telangana ప్రాంతం నుంచి వేలాది మంది, లక్షలాది మంది యువకులు ఉద్యోగార్థుల భాగంగా గాలిపాటలు పట్టింది. కొన్ని వేల మంది నకిలీ ఏజెంట్ల బారిన పడి చాలామంది మరి విజిటింగ్ వీసాలు వెళ్ళి ఎంప్లాయ్మెంట్ లేక ఆరోగ్యం పాడైపోయి హాస్పిటల్లో ఉంటే కూడా ఖర్చులు లేక చాలామంది చనిపోయిన సందర్భాలు.
అన్న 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 వస్తా ఒక పది నిమిషాలు.
చాలామందిని ఆదుకున్నటువంటి వ్యక్తి మా జాగృతి అధ్యక్షురాలు, మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్సీ మా కల్వకుంట్ల కవిత కవితమ్మ గారు. ఈ బీజేపీ గవర్నమెంట్ సెంటర్లో ఉన్న ఒక్క పని చేయలేదు, ఏ ఒక్కరిని ఆదుకోలేదు. అరవింద్ ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, గల్ఫ్ పాలసీ తీసుకొస్తా నేను, ఈ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఇష్యూ గల్ఫ్ పాలసీ తీసుకొస్తా, నా ఇంట్లో కాల్ సెంటర్ పెడతా నేను, ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా మా కాల్ సెంటర్ ఫోన్ చేయండి నేను తీరుస్తాను చెప్పాడు. కాల్ సెంటర్ లేదు, పోవడం లేదు. మళ్ళీ ఇప్పుడు ఏమంటుండే, ఇవాళ ప్రకటన చూసాను నేను, గల్ఫ్ పాలసీ కానీ షుగర్ ఫ్యాక్టరీ కానీ ఇది మాకు సంబంధం లేదు, ఇది స్టేట్ గవర్నమెంట్ సంబంధం అని చెప్తున్నాడు. కొంచెమన్నా అర్థం చేసుకోవాలా, గల్ఫ్ సమస్య ఏతుందో ఇది నేషనల్ సమస్య కాదు, ఇంటర్నేషనల్ సమస్య. ఇది ఒక దేశానికి మరో దేశానికి సంబంధించిన విషయం ఇది. ఆ దేశంలోనే మన భారతీయ యువకులు పడుతున్న కష్టాలు సమస్యలు పరిష్కారం చేయాలనుకుంటే విదేశాంగ శాఖ అనేది శాఖ అనేది ఉంటుంది. ఆ విదేశాంగ శాఖతోని మరి వాళ్ళు చర్చించి పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. అది నాకు సంబంధం లేదు అనే మాట మాట్లాడుతూ తప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మరి గతంలో ఎటు జ్ఞాపకం వచ్చింది, మరి ఇప్పుడు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు అడగాలి ప్రజలు. ఇవన్నీ అటుండగా ఇవాళ నేను మనవి చేస్తున్నా, కొంతమంది అంటారు మేము అరవింద్కు సంబంధం లేదు, మాకు మోడీ వాళ్ళు కొంతమంది అంటున్నారు. నేను అంటున్నా, ప్రతి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్న ప్రజలకు వారికి వచ్చే సమస్యలు కానీ, సెంట్రల్ ద్వారా వచ్చే నిధులు కానీ మనం సాధించుకోవాలన్నప్పుడు వారికి ప్రతినిధి అవసరం. అసెంబ్లీలో ఏ విధంగా MLA అవసరమో అదేవిధంగా పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉండే ప్రజలకు తప్పకుండా ప్రతినిధి కావాలా. ఆ ప్రతినిధి ఉంటేనే సమస్యల పరిష్కారం అయితే పార్లమెంట్లో గొంతెత్తి మాట్లాడగలుగుతాడు. మరి వారిని నేను మనవి చేస్తున్నా, ఏ వ్యక్తి అయితే క్యాండిడేట్ ఉన్నాడో బీజేపీ క్యాండిడేట్, ఆ వ్యక్తి గతంలో నాకు ఓటేమని చెప్పింది, ఇప్పుడేమో మోడీకి ఏమని చెప్తున్నాడు. నువ్వంటే నువ్వు అసమర్థుడు ఆటోమేటిక్గా చెప్పేస్తున్నావు, నేను అసమర్థుడిని, నువ్వు నేను పని చేయలేననే మాట మాట్లాడుతూ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నావు. అలాంటి మాటలు మాట్లాడుతున్న వ్యక్తికి యువకులకు నేను సందేశం ఏమిస్తున్నాను నాకు అర్థమవుతలేదు. ధర్మపురి అనే వ్యక్తి యువకులకి ఏం సందేశం ఇస్తున్నా అర్థమవుతుంది నాకు. ప్రజలను తప్పుదారి పట్టించి ప్రకటన చేసి ఓటు దండుకుని ఐదేళ్ళు ఎంపీగా పనిచేసి ఒక్క వాగ్దానం నెరవేర్చకుండా మళ్ళీ తప్పించుకొని నాకు కాదు మోడీకి ఏమని చెప్తున్నాడు అంటే దాని అర్థం ఏంటంటే ధర్మపురి అనే వ్యక్తి అసమర్థుడు, పనికిమాలినోడు, ప్రజలకు సేవ చేసే వ్యక్తి కాదు అనే విధంగా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఆయన ఆయన తెలుపుకుంటాడు. కాబట్టి రెండో విషయం ఏంటంటే, ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ నడుస్తుందంటే ప్రజల నుంచి ట్యాక్స్ వసూలు చేసి ప్రభుత్వం నడిపిస్తుంది. మనకు వచ్చే మనం వాటా మనకు కావాలి, మనకు వచ్చే మా వాటా మనకు కావాలన్నప్పుడు మన ప్రతినిధి అక్కడ ఉండాలి పార్లమెంట్లో. ఇంతకుముందు ఐదు సంవత్సరాల్లో బీజేపీ అభ్యర్థి ఉండి, బీజేపీ ఎంపీ ఉండి, సెంట్రల్ అనుకున్నటువంటి ప్రభుత్వం ఉన్నా ఒక రూపాయి సాధించిన వ్యక్తి. మరి మేము రేపు గెలిస్తే ప్రజల దయ వల్ల, ప్రజల సహకారం వల్ల మేము గెలిస్తే తప్పకుండా మనకు వచ్చే వాటా నిలదీసి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. కొంతమంది అనుకుని ఉండొచ్చు, బాజిరెడ్డి గోవర్ధన్ ప్రభుత్వం లేదు కదా ఎట్లా సాధిస్తాను. నేను ఆరుమూరులో MLA ఉన్నప్పుడు నాకు ప్రభుత్వం లేకుండే, కానీ ప్రభుత్వంలో MLA కంటే ఎక్కువ నిధులు తీసుకొచ్చాను, పోరాటం చేసి కొట్లాడి. ఆ అలవాటు నాకుంది. మనకు వచ్చే నిధులు కానీ, మనకు వచ్చే ఇన్స్టిట్యూషన్స్ కానీ, మనకు వచ్చే ఇండస్ట్రీస్ కానీ, మనకు వచ్చే గల్ఫ్ పాలసీలో వచ్చే నిధులు కానీ ఇవన్నీ తప్పకుండా నేను సాధిస్తాను. నాకున్న రాజకీయ అనుభవంతో నేను సర్పంచ్గా, ఎంపీపీ రెండు సార్లు, నాలుగు సార్లు MLA గా, ఆర్టీసీ చైర్మన్ పనిచేసిన వ్యక్తిని నాకున్న అనుభవంతో నిధులు ఎట్లా రాబట్టాలో నాకు బాగా తెలుసు, నాకు తప్పకుండా సాధిస్తాను మేము. రెండో విషయము, జీవన్ రెడ్డి గారు కూడా ఇవాళ వాళ్ళ నాయకుడు రేవంత్ రెడ్డి ఏమంటుండు, రేవంత్ రెడ్డి గారేమో రెండు లక్షల రుణమాఫీ చే చేస్తా డిసెంబర్ నైన్త్ నాడు చేస్తున్నాడు, మళ్ళీ వంద రోజులు అన్నాడు. ఇప్పుడు ఏమంటుండంటే యాదగిరిగుట్ట నరసింహస్వామి సాక్షిగా పదిహేను ఆగస్టు నాడు ఇస్తా అంటున్నాడు. అదేవిధంగా ఇక్కడ జీవన్ రెడ్డి గారు కూడా ఆరు గ్యారెంటీల పత్రం ఏదైతుందో దాన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా అమలు చేస్తా అని ఇక్కడ ఉన్నటువంటి సీతారామస్వామి యొక్క ఆలయంలో ఆంజనేయ స్వామి పాదాల కింద పెట్టి ప్రమాణం చేసినారు. దాని గురించి ఉలుకు పలుకు లేదు. రెండోది, ఓడిపోయిన తర్వాత కూడా ఉగాది నాడు నాలుగు వేలు ఇల్లు కట్టించి నేను నేను ఆ ఇండ్ల లబ్ధిదారులకు ఇల్లు పంపిణీ చేసి వాళ్ళతోనే భోజనం చేస్తానని చెప్పాడు. అంటే ప్రతి ప్రజల్ని అమాయకులను చేసి నమ్మబలికి మోసం చేసి గద్దెనెక్కిన తర్వాత ఎంజాయ్ చేసే వ్యక్తులు ఈ ఇద్దరు వ్యక్తులు. కాబట్టి నేను అలాంటి వ్యక్తి కాదు. నేను కానీ మా నాయకుడు కానీ మా నాయకులు కానీ ఎవరైనా కూడా ప్రజల్ని మోసం చేసి ఎక్కడ కూడా మేము టైంపాస్ చేయలేము. మేము ప్రజలు మొన్న మమ్మల్ని ఎందుకు ఓడిపోయింది మమ్మల్ని అంటే ఇక్కడ గెలిపించిండ్రు సంజయ్ కుమార్ గారిని. మమ్మల్ని ఓడిపోయిన కారణం ఏంటంటే అసెంబ్లీలో తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజలకు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి మోసం చేసి నమ్మబలికి కేసీఆర్ గారు ఇచ్చిన వాగ్దానాలు బాగానే ఉన్నాయి, వారు ఇచ్చినవి బాగానే చేసిండు ఆయన, అంతకంటే రెండింతలు చేస్తానంటున్నారని నమ్మి ఓట్లేసి ఇప్పుడు మోసపోయిన బాధపడుతూ ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మేము తిరుగుతున్నాం గ్రామాలలో, గ్రామంలో తిరుగుతూ ఉంటే తండోపతండాలు ప్రజలు వస్తున్నారు మా దగ్గర, వాళ్ళ బాధలు చెప్తారు. మేము అడుగుతున్నాము, వాగ్దానాలు అమలు చేస్తున్నాను, ఒక్క రూపాయి లేదు. మళ్ళా గదే కేసీఆర్ గారి పరిపాలన ఏది కొనసాగిందో ఈ ఐదు నెలల నుంచి అదే కొనసాగుతుంది. కొత్త ప్రభుత్వం వచ్చి మార్పు ఏం లేదు. మార్పు ఒకటి ఉంది ఏంటంటే గత పదేళ్ళు కరెంటు ఫ్రీగా ఫ్రీగా వస్తుండే, ఇరవై నాలుగు గంటలు వస్తుండే, ఇప్పుడు కరెంట్ వస్తలేదు. ఇది మార్పు కొత్త కొత్త ప్రభుత్వంలో. ఈ విధంగా జనాన్ని మోసం చేసే ఈ రెండు పార్టీలు కూడా మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల్లో ప్రజల మధ్యకి వస్తున్నారు. ప్రజలకు మనవి చేస్తున్నా, వాళ్ళిద్దరు నిలదీయండి మీరు. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఆలింగనం చేసుకుని అలయబలైన వ్యక్తులను ఇటు రైతు ఇటు హిందువులను మోసం చేస్తున్నారు, అటు ముస్లింలను మోసం చేస్తున్నారు, క్రిస్టియన్లను మోసం చేస్తున్నారు. మేము సెక్యులర్ మనుషులం, మేము మా నాయకుడు సెక్యులర్ నాయకుడు, నూటికి నూరు రూపాయలు సెక్యులర్ నాయకుడు మేము. కాబట్టి దయచేసి ప్రజలు గమనించాలి. మేమేం చెప్తున్నామో, షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తేనే ప్రభుత్వం మాట్లాడింది, ఓపెన్ చేయమని వెంటబడతాం. తప్పకుండా వెంటబడకపోతే ఊరుకునే పరిస్థితి లేదు. వాళ్ళకి ఎన్నికలు చేసే వాగ్దానం కూడా చేయాల్సిందే. రెండవది ప్రజలు గమనించాలి ఏంటంటే, మీ ద్వారా రెండు లక్షల రుణమాఫీ అంటే దాదాపు ముప్పై వేల లక్షల కోట్లు, ముప్పై వేల కోట్లు, ముప్పై వేల కోట్ల రూపాయలు నువ్వు ఫిఫ్టీన్త్ ఆగస్టు ఇస్తా అంటున్నావు. ఎందుకు ఏ ఫిఫ్టీన్త్ ఆగస్టు సంవత్సరం చెప్పలేదు, ఇది ఒకటి లాజిక్ ఉంది ఇలా. ప్రమాణం చేసింది ఎందుకంటే, అరే ప్రమాణం చేసి ఇస్తారేమో ప్రజలు అనుకుంటున్నాచ్చు. ఏ ఫిఫ్టీన్త్ ఆగస్టు ఈ సంవత్సరం ఫిఫ్టీన్త్ ఆగస్టా, నెక్స్ట్ ఇయరా, మరో నెక్స్ట్ ఇయరా, దానిలో కూడా తప్పించిన ప్రయత్నం చేస్తాడు. నేనేమంటున్నా అంటే ముప్పై వేల కోట్ల కంటే ఎక్కువ నిధులు ప్రజలకు ఇవ్వాలి. రైతు బంధు చక్కగా ఇస్తలేను, నాలుగు వేలు పెన్షన్ ఇస్తలేను, కళ్యాణ లక్ష్మి స్కూల్లో తులం బంగారం ఇస్తలేను. ఎందుకు డాంబికాలు పోతారు మీరు? ఎందుకు జనాన్ని మోసం చేస్తారు? మోసం చేసే నాయకులకు, మోసం చేసే పార్టీలకు మంచి సమయం వచ్చింది ప్రజలకు. థర్టీన్త్ మే నాడు, పదమూడు మే నాడు పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి వీళ్ళ గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది ప్రజలకు. దయచేసి మనం చేస్తున్నాం. ఆ రోజు ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పి BRS పార్టీకి ఓటేసి మరి నన్ను గెలిపిస్తే తప్పకుండా వాళ్ళకి సిగ్గు వస్తుంది, కొంచెం భయం ఏర్పడుతుంది వాళ్ళకు. కనీసం ఇచ్చిన మాట ప్రకారంగా సగమైన స్కీములు అమలు చేసే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. అమలు చేయకుంటే నేను, నాతో పాటు ఉండే ఎమ్మెల్యేస్ ముగ్గురం, రాష్ట్రంలో ఎమ్మెల్యేలందరూ కూడా రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి సచివాలయం కట్టేసిన కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి దానిలో కూర్చున్నాడు. వెళ్ళి గల్లా పట్టుకుంటున్నాం. ప్రజలకు ఏం వాగ్దానం చేసినా ఎంత అమలు చేస్తారు అనేది ఆ అధికారం నాకు ప్రజలు ఇవ్వాలి. మాకు ప్రజల అధికారం మాకు ఇస్తే తప్పకుండా మా ఎమ్మెల్యేస్, మేము కలిసి MLA ఎంపీలు కలిసి వెళ్ళి తప్పకుండా వారితో పోరాటం చేస్తాం, తప్పకుండా సాధిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. ప్రజలు కూడా మంచి గుణపాఠం నేర్పిన వాళ్ళిద్దరు, వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరు మోసగాళ్ళు, పచ్చి మోసగాళ్ళు. ఈ మోసగాళ్లకు జనం బుద్ధి చెప్తారని నమ్ముతున్నా. దయచేసి మీ సహకారం కూడా కావాలని కోరుతూ సెలవు చేసుకుంటున్నా. జై తెలంగాణ. కొనసాగింది. ఒక ఫైల్ చదవలేదు, ఫ్యాక్టరీ చూడలేదు, ప్రైవేట్ వ్యక్తుల నుంచి లాక్కోలేదు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. నా ప్రభుత్వంలో, BRS ప్రభుత్వంలో కూడా మేము వాగ్దానం చేసాం. దానిలో మేము కోఆపరేటివ్ సొసైటీ లాగా నడిపిద్దామనే ఆలోచనతో కేసీఆర్ గారు మా టీం అంతా పంపించాం మహారాష్ట్రకు. అది స్టడీ చేసి వచ్చినాం, మేము రిపోర్ట్ సబ్మిట్ చేసినాము. ఆ దాని గురించి రైతుల విజ్ఞప్తికి ఆయన ప్రకటన కూడా చేసినాం. సేమ్ సీఎం గారు ప్రకటన ఏం చేసిందంటే, ప్రైవేట్ వాడికి ఇచ్చే డబ్బులు మేము ఇస్తాం, మరో ఐదు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఖర్చు చేసి రినోవేట్ రినోవేట్ చేస్తాం ఫ్యాక్టరీని, ఫ్రీగా ఇస్తాం, రైతులు ఒక సొసైటీ ఏర్పాటు చేసుకుంటే ఆ సొసైటీకి అప్పగిస్తామని చెప్పింది ఆయన. రైతులు ముందుకు రాలేదు కాబట్టి ముందుకు వెళ్ళలేదు.
CHAIRMAN.
మళ్ళీ అదే కార్యక్రమం మళ్ళా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. నేనేమంటున్నా అంటే, వాళ్ళు వాగ్దానం ఇచ్చింది కాబట్టి గెలిచిండ్రు, ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు చేయాల్సిందే, బాధ్యత వాళ్ళది. చేయకుంటే వెంటబడదాం, చేయించడానికి పూర్తిగా కష్టపడతాం మేము. రైతులకు నేను కూడా మనవి చేస్తున్నాను. రెండో విషయం లాజిక్ ఒకటి ఉంది. విషయం ఏంటంటే, ప్రజలకు కేసీఆర్ గారు ఇచ్చిన సాగునీటి వల్ల, ఆ సాగునీటి వల్ల అర ఎకరం ఉన్నా దాన్ని పొలం లాగా పండించుకున్నారు, ధాన్యం పండించుకున్నారు వాళ్ళు, ఈజీ పంట పండింది అది. మళ్ళీ కేన్ బోయర్స్ పుట్టాలంటే, చెరుకు ఉత్పత్తిదారులు పుట్టాలంటే మళ్ళీ ప్యాడీ నుంచి కన్వర్ట్ కావాలి, కేన్ ప్యాడీ నుంచి కన్వర్ట్ కావాలి. అది కన్వర్ట్ చేసిన మీద కూడా కాంగ్రెస్ పార్టీదే. రైతులు కూడా రైతులు వాగ్దానం ఇచ్చారు కాబట్టి దీనిలో చేయాల్సిన ప్రక్రియ చాలా ఉంది. రైతులు అవగాహన సదస్సులు పెట్టాలి. చెరుకు పండిస్తే కూడా షుగర్ ఫ్యాక్టరీ అప్పగించిన తర్వాత షుగర్ ధర ఏముంది, మార్కెట్లో ఏముంది, ఇవాళ ఇంపోర్ట్ చేస్తే ఎంత ఎంత ధర పడుతున్నది, షుగర్ ప్రొడక్షన్ చేస్తే వీళ్ళకి ఖర్చు ఎంత, ఈ రెండు కూడా చూడాల్సిన అవసరం బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇవన్నీ చూసినా నువ్వు పెడతాను కాబట్టి పెట్టాల్సిందే, ఇంపోర్ట్ బంద్ చేయాల్సిందే. షుగర్ను ఇంపోర్ట్ బంద్ చేసిన తర్వాత ఇక్కడ ప్రొడక్షన్ చేసి నష్టం రాకుండా చూసి షుగర్ని ఎక్స్పోర్ట్ చేసి చేయాలి, లేదా భారతదేశం వాడుకునే విధంగా చేయాలి. ఈ బాధ్యత వాగ్దానం ఇచ్చి గెలిచినటువంటి ప్రభుత్వానికి ఉంది. దానికోసం మా BRS పార్టీ ఎమ్మెల్యేస్ కానీ ఎంపీలు కానీ తప్పకుండా వెంటాడదాం, పోరాటం చేస్తాం. మేము మా పాలసీ అదే.
మా ప్రభుత్వం లేదు మేము పెడదామనడానికి. కాబట్టి నేను ఈ విషయం చెప్తున్నా, ఎవరైతే వాగ్దానం చేసి గెలిచిండ్రో వాళ్ళ బాధ్యత తప్పకుండా ఎస్టాబ్లిష్ చేయాల్సిందే. ప్రైవేట్ వాడికి ప్రైవేట్ వాడికి ఇచ్చే నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఇవ్వాలి, మళ్ళీ ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాలి. ఫ్యాక్టరీ మిషనరీ మొత్తం స్క్రాప్ అయిపోయింది, ఒక్క చిన్న వస్తువు కూడా మనకు రాదు. ఇవన్నీ తెలిసి, ఇవన్నీ చేయమని తెలిసి కూడా జనం ఓట్ల కోసము ఏళ్ల తరబడి రాజకీయం చేస్తున్న ఈ వ్యక్తి జీవన్ రెడ్డి గారు ఇలా మోసం చేయడం మంచి పద్ధతి కాదు. ఇప్పుడు మాటిస్తే తప్పే వ్యక్తి కాదు, మాటిచ్చి మోసం చేసే వ్యక్తి కాదని పేరు సంపాదించుకోవాలి తప్ప డబ్బు లేదా పదవి సంపాదించడం కరెక్ట్ కాదు. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే ఇంత సీనియర్ నాయకుడు ఆయన తెలుస్తుంది. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో తిరుగుతున్నాడు, తిరుగుతూ ఉంటే ప్రజలు అడుగుతున్నారు, ఏమైందయ్యా నాలుగు వేల రూపాయలు పెన్షన్, బోనస్ ఏమైంది ధాన్యానికి, రైతు బంధు ఏది? దానికి జవాబు చెప్పలేక నీళ్లు మింగుతున్నాడు ఆయన. ఆయన ఆయన వీళ్ళ ఎమ్మెల్యేలు. ఇది ఇంకా ఎలక్షన్ వరకు ఇంకా ఎక్కువవుతుంది. నేను కూడా చెప్తున్నా ప్రజలకు, నిలదీయండి మీరు, ఇప్పుడే టైం బాగుంది కాబట్టి నిలదీయండి. కొన్నేళ్ళు చేస్తున్న వాళ్ళు అంటే వీళ్ళు భయపడి మంది మార్బలం పోలీసులు పెట్టుకొని పోతా ఉన్నారు. మాకు పోలీసులు ఏం లేదు, మేము చక్కగా పోతున్నాం. మేము ఈవెన్ మేము అధికారంలో కూడా పోలీసులు తీసుకోలేదు, మేము పోలీసులు వాడుకోలే కూడా, మేము ఫ్రెండ్లీ పోలీసులు ఉన్నాం మేము. కానీ ఇప్పుడు ఓడిపోయినాడు పోలీసులు పట్టుకుపోతున్నాడు. ఓడిపోయినా నైతిక బాధ్యత లేకుండా ఆ వ్యక్తికి ఎస్కాటు, ఆ వ్యక్తికి భయపడుతున్న ఎంఆర్ఓలు, ఆ వ్యక్తికి ఉడిగం చేసే ప్రభుత్వ ఉద్యోగులు, ఏదో నాకు అర్థమవుతలేదు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి నాయకత్వంలో ప్రజలతో ఎన్నుకోబడే వ్యక్తులకు గౌరవం లేదు ప్రతిపక్షాల వల్ల. కాబట్టి ఇవాళ ఈ రెవల్యూషన్ వస్తుంది, గెలిచిన వాళ్ళు కూడా రేపు అధికారం రావచ్చు తప్పకుండా, అప్పుడు చూస్తాం ఇవన్నీ కూడా. Thank you very much. ఇంకా అడిగే అడగచ్చు.
మారుతుందా?
ఓకే.